ఉంది, సెల్ ఫోన్ రీఛార్జ్ ఉంది, ఏమైనా హాస్పిటల్ ఉంది, ఏమైనా మందులు ఉన్నాయి. ఇది ప్రకృతి ఎవరు చేసేది కాదు. ఇది అన్ని అధినేత pawan kalyan గారు చెప్పారు. మొత్తం అందరూ ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ ఉంది, ఎస్డీఆర్ఎఫ్ ఉంది, కలెక్టర్ గారు ఉన్నారు, హెల్ప్ లైన్ ఉంది, మందులు ఉన్నాయి, ఫుడ్ ఉన్నాయి, ఛార్జింగ్ ఉంది. ఏం కావాలి?
ఇవన్నీ అడిగితలేదు. మాకు ఏం కావాలంటే ఇళ్ళ స్థలాలు కావాలని
ఇళ్ల స్థలాలు ఇప్పుడు అడుగుతావా?
ఎప్పుడు
అదే ఇప్పుడు మీకు షెల్టర్ చక్కగా ఉన్న ఏర్పాట్లు చేశారు. హాయిగా కూర్చుని కాలక్షేపం చేసిరండి. చక్కగా ఈ ఇల్లు మీకైనా ఇబ్బంది. ఇప్పుడు ఒక్క రేకు పడినా మీరు అది బాగు చేయించుకోలేని పరిస్థితిలో ఉంటారు మీ ఆరోగ్యం.
పునరావాస కేంద్రానికి వెళ్ళాలని వీళ్ళు చెప్తున్నా సరే, ఎంత చెప్తున్నా సరే వినిపించుకోవడం.
కొత్తపట్నం అంటే గ్రామమే తెలియదండి pawan kalyan గారికి, ఎవరికి నాయకులకు తెలియదండి.
వర్మ గారికి తెలుసు సార్, వర్మ గారికి తెలుసు. కానీ
ఏదైనా వస్తే వర్మ గారు వస్తారు తప్పండి,
ఎప్పుడన్నా వస్తే వర్మ గారు వస్తారండి.
ఇప్పుడు మీరు అంతా ఎంతమంది ఉంటారు? మీకు జనాభా కొత్తపట్నంలో ఎంతమంది ఉంటారు?
ఉంటారండి, మొత్తం చాలా మంది ఉంటారు.
వాళ్ళందరూ కూడా
800 ఇల్లులు ఉంటాయండి.
800 ఇల్లు ఉంటాయి. మరి కొంతమంది అన్న వెళ్ళారా పునరావాస కేంద్రం? కొంతమంది అన్న వెళ్ళలేదా?
వెళ్ళలేదండి. ఎవరు వెళ్ళలేదండి. ఎవరు నోటి వెంట చూసినా ఇదే ప్రశ్న వస్తుందండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.